Hi friends, welcome to my channel balamani muchatlu. Friends అందరు ఎట్లురు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈరోజు అయితే ఫ్రైడే కదా, మా పూజ అది అయ్యే వరకు అయితే మాకైతే చాలా లేట్ అయిపోయింది. సో ఇంకా ఈరోజు వచ్చేసి అయితే మేమైతే ఫంక్షన్కి వెళ్తున్నాం. అదేం ఫంక్షన్ అంటే గృహప్రవేశము. సో గృహప్రవేశం వచ్చేసి మా మామ వాళ్ళ కూతురుది గృహప్రవేశం ఉంది. ఇప్పుడైతే మేము నాదర్గుల్ ప్లేస్ వచ్చేసి అక్కడికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఏ టైం చాలా లేట్ అయిపోయింది, ఇప్పటికే ట్వెల్వ్ అయిపోయింది. ఇప్పుడు బయలుదేరి మేము అక్కడికి వెళ్ళే వరకు ఏ టైం అవుతుందో ఏమో తెలియదు ఫ్రెండ్స్. సో ఇక ఇప్పుడైతే మేమైతే అక్కడికి వెళ్ళినాక మిగతా వీడియో కంటిన్యూ చేస్తాం.
సో ఓకే ఫ్రెండ్స్, సో అందరు ఎత్తురు, మేమైతే మంచిగా ఉన్నాం. సో బయలుదేరుతున్నాం అందరం ఇప్పుడు. సో మా పిల్లలు తాళం వేస్తారు ఇంటికి. దాని హాయ్
Hi friends.
ఇక్కడ లేదు, అక్కడ ఉంది కెమెరా.
Hi.
makeup lipstick makeup makeup వేసింది, సేమ్ లిప్స్టిక్ సేమ్ డ్రెస్.
వేసుకో వేసుకో షూస్ వేసుకో. మా Jahnavi birthday more three days to go.
Jahnavi మా friends.
Two days two days two days
Three days ఏ ఈరోజు ట్వంటీ సిక్స్, రేపు twenty seven, twenty eight, twenty nine.
So friends, ఇగో ఇగో ఈమె బర్త్డే
twenty nine లెక్క పెట్టొద్దు.
ఎందుకు లెక్క పెట్టద్దు?
ఉంది. ఇగో అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే ఎప్పుడు అందరు ఈమెకు. ఈమె ఈమె పేరు జాహ్నవి. ట్వంటీ నైన్త్ రోజు.
తెలుసా అలాగే.
మమ్మీ ఛానల్ అయితే తెలుస్తుంది, రైడర్ మన ఛానల్ అయితే అందరు తెలుస్తావు.
అదే కదా
నువ్వు మా బాలమని ముచ్చట అయితే తెలుస్తావు.
ఫ్రెండ్స్. మా జాహ్నవి కమ్మలు బాగున్నాయి.
ఇగో
కమ్మలా
మళ్ళీ అవి ఎందుకు తీసినావు?
ఇంకో జత పెట్టుకుంది.
ఎందుకు?
ఇది ఎక్కువ బాలే.
ఏం కాదు, బాగున్నాయి అవి. ఇవి వద్దు, ఇవి సెట్ కావు, అర్థమైందా?
సేమ్ సేమ్ ఉండాలి ఇద్దరికి.
ఆడబెట్టు,
అయ్యే తాళం వేసి పెట్టి కింద
ఆడబెట్టు, దానిపైన ఎవడు తీసుకోడు. కానీ బ్రెయిన్లెస్ క్రియేచర్స్ మొత్తం.
ఇక్కడ పెట్టేసి
చెప్పులు టైట్ అవుతుంది.
వేరే చెప్పులు వేసుకో.
చూసినావా, ఆమెకు నా చెప్పులు టైట్ అవుతున్నాయి అంట. ఆమె కాలు ఇట్లా ఎడల్పు ఉంటుంది తెలుసా?
చూడు మళ్ళా ఇగో.
ఏది ఎందుకంత రావవుతుంది కాలనీది?
అవును.
ఏం లేదు, వస్తా వేసుకో, అది అంతే. ఇప్పుడు వేసుకోంగ వేసుకోంగ లూజ్ అవుతాయి.
కొత్త చెప్పులు అవి వేసుకుంటే ఏం కాదు, జస్ట్ కారు వదిలేసాయి. ఎప్పటికి వేసుకుని ఉందా? ఆడ వరకు పోయి మళ్ళీ వదిలేస్తావు కదా.
అదే కదా.
బాగా రెండు రీళ్ళు వేద్దామా?
పద పద, టైం వేస్ట్ అవుతుంది. ఇప్పుడు వెయ్య నేను, ఇప్పటికే మస్తు లేట్ అయింది.
అదే చీర కొత్త చీర కట్టుకున్నావు, రెండు రీళ్ళు వేద్దామే.
కొత్త చీర లేదు, పాత చీర లేదు.
అత్తమ్మా హాయ్
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఏడిపోతున్నా అత్తమ్మా?
మా మేనగోడలు ఇళ్ళల్లో పోతుంది పోతుంది కొత్త ఇంట్లో పోతుంది గురు ప్రవేశం.
ఎన్నిళ్ళు?
గురు ప్రవేశం అంట.
గృహ ప్రవేశం. దానిని మన గృహప్రవేశం.
గృహప్రవేశం.
నడు నడు రియా.
నడు నడు,
నడు.
చెప్పులు
ఎండ మస్తు కొడుతుంది ఫ్రెండ్స్, నా బండి ఎండలో మాడిపోతుంది. ఈత పట్టుకో బండి కానీ నీడ పెడతా.
ఏ హే ఉండండి పా.
ఏయ్ ఏంది నీకు నీకు ఎండ కొడితే కానీ నా బండికి ఎండ కొట్టాలా?
అప్ప అప్ప నుంచి ఎక్కడ పోయింది తెలివి? తీరా బయలుదేరినాక వచ్చిన అది నీకు తెలివి.
ఏంది బండిది? అయ్యో దీని హ్యాండిల్ నాకు లేదు.
బాగా విన్నాడు.
ఏమొత్తిరు జానవి, ఏమొత్తినావు? చూడండి ఫ్రెండ్స్, అది ఇట్లా చేస్తారు. ఏమో
కాకుంటే తీసి తీసింది.
ఎందుకంటే వద్దినావు?
నవ్వుతున్నావు
అది మొత్తుకొని మొత్తుకొని వస్తుంది అది.
దా దా తాళలేదు దాని ఉండని.
కాదు, నువ్వు ఒక్క నీడనుంటే అయిపోయిందా? నీ బండి తాళం లేదా ఎండలో పెట్టి పోతున్నావు.
బండి తాళం లేదే నీ అమ్మ.
నడు నడు నడు.
కొత్త చీర కొట్టుకున్నాను, స్టైల్ కొడుతున్నా.
కొడుతున్న స్టైల్.
సూపర్ మా బాగా కొత్త చీర కట్టుకుని స్టైల్ కొడుతుంది. ఏ ఇంకా కూర్చో, అమ్మ కూర్చుంటా ముంగట. నడు.
దగ్గర
ఎగురు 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 ఎగురు. శుభో, సీట్లు కాలుతున్నాయి. ఫస్ట్ మూసాపేట పోయి గ్యాస్ కొట్టించుకొని అటు నుంచి అటు పోదాం.
ఓకే, వాటర్ బాటిల్ తీసుకొని
ఎంతనా?
వన్ ఫార్టీ ఇచ్చాను.
ఎంత డజనా?
డజన్.
జానేదా మమ్మీ దగ్గర వన్ ఫార్టీ తీసుకో. ఇగో వన్ ఫార్టీ అంట.
ఇచ్చేసే మళ్ళీ పైసలు.
ఇయ్యాల చిల్లరి క్యాష్.
No cash, only
ముందర కావాలన్నప్పుడు పైసలు ఇటు ఇవ్వాలి.
ముందర ఏం కావాలో నాకు ఇచ్చేసి.
ఇది అమ్మతే తీసుకుంటుంది తీసుకుంటుంది పాయ్ పార్సల్.
కారం అంతా కొట్టుకుంటుంది నువ్వు జానవి రానంగానే.
ఏమై కింద పడేసి ఏం కాదు తింటా. ఒకటి ఇయ్య ఫస్ట్ తింటా. మిగతా ఉన్నాయి. ఇవి ఎట్లా తినాలి తెలుసా?
తెలియదు.
అయ్యో
ఎట్లా ఎట్లా అయిపోయింది మొత్తం తినేసింది తోలుతో.
రోజు తింటా ఇది.
నువ్వే తింటావు.
ఇంకోటి.
తోలుతో ఎవరు ఎవరు ఉంటుంది.
చేదు ఉంటుంది.
చిన్నది చేద్దాం ఒకటి.
ఒకటంటే
ఏంది నేను నువ్వే తింటున్నా?
మొత్తం తిన్నా తిన్నా మొత్తం ఖరాబ్ చేస్తారా ఇప్పుడు మొత్తం కార్ని అట్లే తినేసే.
బయట పడేస్తున్నాం. ఇప్పుడు బయట మీద ఏమన్నా ఇస్తున్నా నేను?
ఒకటి కాదు.
చేస్తున్నావు మమ్మీ మీద.
నేను మూడు తిన్నా, నువ్వు ఒకటే తిన్నావా? ఇంకా దాన్ని తొక్కు తీసుకుంటా కూర్చున్నావు. తిన్నిగా రాకపోతే తినొద్దే. ఎట్లా అటు పోవద్దు. అయ్యప్ప
అయ్యో ఎగ్జైట్ అవుతారు అంటది.
పో మొక్కుపో మాడ మొక్కు ప్రసాదం తీసుకోపో. ఇగో మొక్కు మనిషి కింద మొక్కు.
తీసుకో ప్రసాదం తీసుకో, ఇటు పట్టుకో, ఇటు పట్టుకో.
బాలమణి ముచ్చట్లను అన్ని నమ్మేస్తుంది.
మన బాలమణి ముచ్చట్లు సెల్ఫీ దిగుదాం.
మీ పిల్లలు
మా పిల్లలు కూడా చూస్తారు. అదే రాలేమంటారు ఇప్పుడు.
ఇక్కడ చూడ కొంచెం నవ్వే జానవి.
మీ పిల్లలు జలస్ అవుతారు.
నేనా ఆరుంది అవతల.
ఖుషి నువ్వు కూడా నిల్చో. వీళ్ళ
రేపు చూడండి యూట్యూబ్లో వస్తుంది. మీరు యూట్యూబ్ వీడియో తీస్తురుగా.
అవునా? అయితే హాయ్. మీ బిజినెస్ పెడతాను
చెప్పండి
కీర్తి ఇక్కడ మర్చిపోతున్నావు నన్ను అక్కడ.
ఏ ఫస్ట్ తీసిన దగ్గరకు పోయి దీపాలు ఇద్దరు.
ఏమవుతుంది?
ఇప్పుడు అంత పైకి అందరికీ ఉంటాయి. ఇవి కింద ఈ బోర్లిచ్చిన గిన్నెలే ఇక్కడ ఫ్రిడ్జ్ ఓపెన్ కిచెన్ ఘోరమే, ఏడబడితే ఆడ పడేయలేము. ఇప్పుడు ఎవరన్నా హాల్లోకి వచ్చి
కానీ మినిమం మెయింటైన్ చేస్తూనే ఉండాలి.
హాల్లోకి ఎవరైనా వచ్చారంటే ఓపెన్ కానీ ఈస్ట్ ఫేస్ ఉండాలి ఇల్లు.
ఏది ఏది ఆడనే ఉండాలి అది.
మన వీళ్ళు ఇల్లు ఇట్లా ఉండదు, ఇటు ఫేసింగ్ కదా, ఈడికి హాల్ వస్తుంది కదా, బెడ్రూమ్. ఈడ నిలబడండి, ఈడ రండి, ఈడ నిలబడండి, మంచిగా వస్తుంది.
ఆద్య జరుగు.
అసలు ఇంటిదేదే
సోనీ
జర కొంచెం
కాదు నా పట్ల.
ఏం అడవే.